శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము. కృష్ణుడు క్రిందటి అధ్యాయాన్ని ముగిస్తూ కొన్ని కొత్త పదాలు వాడాడు అని చెప్పుకున్నాం కదా. అసలే అర్జునుడు కృష్ణుడు చెప్పేది సరిగా అర్థం కాక సతమతమవుతున్నాడు. దానికి తోడు ఈ కొత్త పదాలు అర్జునుడిని ఇంకా తికమక పెట్టాయి. అందుకే ఈ అధ్యాయంలో అర్జునుడు మొదటి రెండు శ్లోకాల్లో ఆ పదాల గురించి వివరించమని అడిగాడు. కిం తత్ బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిం ఉచ్యతే అధియజ్ఞ కథం కః అత్ర దేహే అస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయః అసి నియతాత్మ అభిః. అర్జునుడు తన ప్రశ్నల పరంపరను ఈ విధంగా కొనసాగించాడు. బ్రహ్మ ఎవరు? అధ్యాత్మం ఎవరు? కర్మ అంటే ఏమిటి? అధిభూతం అంటే ఏమిటి? అధిదైవం అంటే ఏమిటి? అధియజ్ఞం అంటే ఏమిటి? వీటిని గురించి ఎలా తెలుసుకోవాలి? అంత్యకాలంలో నీ మీద మనసు నిలిపిన మానవుల చేత నీవు ఎలా తెలుసుకోబడతావు అని గబగబా అడిగేశాడు. ఈ ప్రశ్నలకు ఒకటి ఒకటిగా సమాధానాలు చెప్పాడు పరమాత్మ. గురువు అయిన కృష్ణుడు చెప్పిన మాటలు అర్థం కాక అర్జునుడు వాటి గురించి వివరాలు అడుగుతున్నాడు. కృష్ణ, కాస్త ఆగవయ్యా, నీ పాటికి నువ్వు చెప్పుకుంటూ పోతుంటే నాకు అర్థం కావాలి కదా. ఇప్పుడు ఏవేవో నాకు అర్థం కాని మాటలన్నీ చెప్పావు, వాటి అర్థం ఏమిటో కాస్త వివరించు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని అన్నాడు. కిం తద్బ్రహ్మ అంటే బ్రహ్మ అంటే ఎవరు? అధ్యాత్మం కిం అంటే అధ్యాత్మ అంటే ఏమిటి? నేను ఈ పదం ఎప్పుడూ వినలేదే. కిం కర్మ అంటే కర్మ అంటే ఏమిటి? సాధారణ కర్మ అంటే ఏమిటో నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ సందర్భంలో నువ్వు ఆ పదం ఎందుకు వాడావో నాకు తెలిసేటట్టు చెప్పు కాస్త. అధిభూతం చ కిం ప్రోక్తం అంటే అధిభూతం అని మీరు దేనిని అంటున్నారు, అదేమిటో వివరంగా చెప్పు. ఇంకా అధిదైవం కి ముచ్యతే అంటే ఏది అధిదైవం అని చెప్పబడుతూ ఉంది? అధియజ్ఞ కథం కో అత్ర దేహే అస్మిన్ అంటే ఈ అధియజ్ఞుడు ఎవరు వీడు? ఈ దేహంలో ఆ అధియజ్ఞుడు అనేవాడు ఎక్కడ ఉంటాడు? ఈ అధియజ్ఞుని గురించి ఎలా తెలుసుకోవాలి?
ప్రయాణకాలే చ కథం జ్ఞేయో అసి అంటే ఇంతకు ముందర శ్లోకంలో మానవుని అంత్యకాలంలో పరమాత్మను గురించి స్మరణ చేయాలి అని అన్నావు కదా, అది ఎలాగా? అసలే వాడు చస్తుంటే, చుట్టూ భార్యాపిల్లలు బంధువులు ఏడుస్తుంటే, గొంతులో నుంచి గురగుర శబ్దం వస్తుంటే, మాట కూడా సరిగా రాకపోతే అటువంటి వాడు పర పరమాత్మ గురించి ఎలా తెలుసుకోగలడు? అప్పుడు వాడి మనసు నీ యందు ఎలా నియమించబడుతుంది? మనోనిగ్రహం గలవారు మరణ సమయంలో పరమాత్మ గురించి ఎలా తెలుసుకోగలరు? కృష్ణ, ఈ ప్రశ్నలకన్నిటికీ ఏ ఒక్కటి మిగల్చకుండా సమాధానం చెప్పు అని అడిగాడు అర్జునుడు. కృష్ణుడు సర్వము తెలిసినవాడు. అర్జునుడు అమాయకంగా అడిగిన ప్రశ్నలకు అలవోకగా సమాధానం చెప్పేశాడు. అక్షరం బ్రహ్మ పరమం స్వభావ అధ్యాత్మం ఉచ్యతే భూతభావోద్భవకర విసర్గ కర్మ సంగీత. అన్నిటికంటే ఉత్తమమైనది, నాశనము లేనిది, మార్పు లేనిది అయిన దానిని బ్రహ్మము అని అంటారు. ఈ బ్రహ్మ యొక్క స్వభావమే అధ్యాత్మము అని చెప్పబడుతుంది. ప్రాణులను ఉత్పత్తి చేయాలని భావించడం, వాటిని ఉత్పత్తి చేయడం అనే వాటిని కర్మ అని అంటారు. బ్రహ్మ అంటే అక్షరం, అంటే క్షరము కానిది, నాశనము లేనిది, అంటే పరమమైనది, అంటే అన్నిటికన్నా గొప్పది. అంతకంటే పెద్దది, గొప్పది, ఉత్తమమైనది మరొకటి లేదు. మనం ఈ ప్రపంచంలో చూసే వాటన్నిటికీ ఒక రూపం, పేరు ఉంటుంది. అవి పరిమిత కాలం మాత్రమే ఉంటాయి. తర్వాత అవి అన్నీ ఏదో ఒక రోజు నశించిపోతాయి, లేక మార్పు చెందుతాయి. కానీ ఏ రూపము నామము లేకుండా, ఎటువంటి మార్పు చెందకుండా, నాశనం లేకుండా ఉండేది ఆ పరబ్రహ్మము. దానిని పరాప్రకృతి అని కూడా అనవచ్చు. అధ్యాత్మం అంటే స్వభావం. తీయగా ఉండడం చక్కెర స్వభావం. చక్కెర ప్రతి కణంలోనూ తీపిదనం ఉంటుంది. అలాగే కాల్చడం అగ్ని స్వభావం. చిన్న నిప్పు నిప్పు రవ్వైనా పెద్ద దావానలమైనా కాల్చడం దాని స్వభావం. ఈ స్వభావము కంటికి కనపడదు, అనుభవంతోనే తెలుసుకోవాలి. అలాగే శరీరంలో ఉండే చైతన్యం కూడా దాని స్వభావమే. చైతన్యం శరీరంలోనే కాదు, బయట కూడా ఉంది. కానీ శరీరంలో ఉండే చైతన్యం శరీరం యొక్క స్వభావం. ఈ స్వభావం అంతటా విస్తరించి ఉంటే దాన్ని బ్రహ్మ అంటారు. పరిమితంగా శరీరంలో ఉంటే దాన్ని పరిమిత చైతన్యము అని అంటారు. దానిని అధ్యాత్మ, జీవాత్మ అని కూడా అంటారు. ఇక విసర్గ అంటే మనం మనసుతో సంకల్పించి ఆ సంకల్పముల నుండి పుట్టే పనులను కర్మలు అంటారు. ఈ కర్మలే సృష్టికి మూలం, బీజం.
ఉదాహరణకు నేలలో విత్తనం వేస్తే మొక్క మొలుస్తుంది. విడివిడిగా ఉన్న ఆడ మగ ఇద్దరు తాము ఒకరితో ఒకరు కలవాలని సంకల్పించి దానిని కార్యరూపంలో పెడితే అది మరొకరిని సృష్టిస్తుంది. మానవులు తమ మనసులో సంకల్పించి ఎన్నో వస్తువులకు రూపకల్పన చేస్తున్నారు. ఈ సృష్టి కార్యములు సృష్టిని నిరంతరం కొనసాగిస్తున్నాయి. ప్రపంచాన్ని జీవజాలంతో నింపుతున్నాయి. అంటే ఒక జీవి మరొక జీవిని కానీ మరొక వస్తువుని కానీ సంకల్పించి సృష్టించే పనిని కర్మ అని అంటారు. అధిభూతం క్షరః భావః పురుషః చ అధిదైవం అధియజ్ఞః అహం ఏవ అత్ర దేహే దేహభృతాం వర. క్షరం అంటే నశించేది, మార్పు చెందేది, నశించే భావము కలది, మార్పు చెందే గుణము కలది. దీనిని అధిభూతము అని అంటారు. పురుషుడంటే ఈ దేహం అనే పురములో నివసించేవాడిని అధిదైవతము అని అంటారు. ఈ అధిదైవతము అన్ని దేహాల్లో ఆత్మస్వరూపంగా నిలిచి ఉంది. ఈ ప్రకృతి, అందులో ఉండే సకల జీవరాశులు, ఈ జీవరాశుల్లో నిక్షిప్తంగా ఉండే ఆత్మస్వరూపము, ఇవి అన్నీ కలిపి విరాట్ స్వరూపము, విరాట్ పురుషుడు అని అంటారు. సమస్త జీవరాశుల దేహములలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్న యజ్ఞ స్వరూపమును అధియజ్ఞము అని అంటారు. అధిభూతము అంటే ప్రకృతి, అందులో ఉన్న శరీరములు, వస్తువులు, ఇవన్నీ క్షరములు, నశించేవి, మార్పు చెందేవి, శాశ్వతములు కావు, సుఖాలను ఇవ్వవు, ఇచ్చినవి తాత్కాలికమే. ఈ అధిభూతముల లక్షణము నశించిపోవడం, అంటే నశించేవన్నీ అధిభూతములు. అధిదైవతం అంటే ప్రతి పురుషులలో ఆత్మస్వరూపంగా ఉండేవాడు. పురుషుడు అంటే దేహము అనే ఈ పురములో నివసించేవాడు, ఆత్మస్వరూపుడు. ఈ ప్రకృతి అంతా జీవరాశులతో నిండి ఉంది. ఈ జీవరాశులన్నింటిలో పరమాత్మ ఆత్మస్వరూపంగా వెలుగుతున్నాడు. దీనినే విరాట్ స్వరూపము, పురుషుడు అని అంటారు. పురుషుడు అంటే ఎవరో ఒక మగవాడు అని అర్థం కాదు. ఈ సమస్త ప్రకృతిలోని జీవరాశులలో అంతర్లీనంగా ఉన్న ఆత్మస్వరూపుడు అని అర్థం. దీనినే హిరణ్య గర్భతత్వము అని కూడా అంటారు. అధియజ్ఞం అంటే ఒక్కొక్క ప్రాణిలో ఉన్న చైతన్య స్వరూపం, జీవశక్తి, ప్రాణశక్తి. ఆ జీవశక్తి శరీరము, అందులో ఉన్న మనోబుద్ధి అహంకారముతో చేరి జీవాత్మగా పరిగణింపబడుతుంది. ఆ పరమాత్మయే ఒక్కొక్క శరీరములో ప్రాణశక్తిగా ప్రకటితమవుతున్నాడు. ప్రాణశక్తి లేకపోతే శరీరం పడిపోతుంది. కాబట్టి ఒక్కొక్క ప్రాణిలో పరిమితంగా ఉన్న ప్రాణశక్తి విశ్వ చైతన్యమును అధియజ్ఞం అంటారు. అది నేనే, నేనే యజ్ఞస్వరూపుడను, అందరి దేహముల్లో ఆత్మస్వరూపంగా నిలిచి ఉన్నాను అని అంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు.
అంతకాలే చ మాం ఏవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సహ మద్భావం యాతి న అస్తి అత్ర సంశయః. ఎవరైతే తన అంత్యకాలములో కూడా, అంటే మరణించే సమయంలో కూడా నన్నే స్మరిస్తూ దేహాన్ని విడిచిపెడతారో అతడు నా భావాన్ని పొందుతున్నాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అర్జునుడు అడిగిన ప్రశ్నల్లో ఆఖరిది, అసలుది, అంటే last but not the least, ఆ విషయానికి వస్తున్నాడు పరమాత్మ. ఇది అర్జునుని ఆఖరి ప్రశ్న. దానికి సమాధానం ఇస్తూ పరమాత్మ ఈ కింది పదం వాడాడు. ఈ శ్లోకంలో వాడిన అంతకాలేచ అంటే అంత్యకాలములో కూడా అని అర్థం. కేవలం అంత్యకాలములోనే అని అర్థం చేసుకోకూడదు. మరణ సమయంలో కూడా ఎవరైతే పరమాత్మను స్మరిస్తూ ఈ శరీరాన్ని వదిలిపెడతాడో వాడు ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందే అవకాశం ఉంది. పరమాత్మను మానవులు రెండు విధాలుగా స్మరిస్తారు. ఒకటి సగుణోపాసన, రెండవది నిర్గుణోపాసన. సగుణోపాసన అంటే ఏదో ఒక మూర్తిని, విగ్రహాన్ని ఎదురుగుండా పెట్టుకుని ఆ మూర్తిని ఉపాసించడం, లేక ఆ మూర్తిని మనసులో నిలుపుకొని ఉపాసించడం. ఈ సగుణోపాసన కూడా రెండు రకాలు. మొదటిది సకామ ఉపాసన, రెండవది నిష్కామ ఉపాసన. సకామ ఉపాసన అంటే ఏదో ఒక కోరిక కోరుకుని ఆ కోరిక తీరడం కొరకు పరమాత్మను ఉపాసించడం. రెండవది ఏ కోరిక లేకుండా కేవలం పరమాత్మను సగుణాకారంగా ఉపాసించడం. ఇక నిర్గుణోపాసన అంటే ఇదివరకు తెలుసుకున్నాం. నిరాకారుడు, నిర్గుణుడు అయిన పరమాత్మను ధ్యానము, సమాధి ద్వారా ఉపాసించడం. ఇంద్రియములను, మనస్సును నిగ్రహించి మనస్సును ఆత్మలో లీనం చేసి ఆత్మజ్ఞానం పొందడం. అప్పుడు సాధకుడు ఈ ప్రపంచం అంతా పరమాత్మ నిండి ఉన్నాడు, ఈ పరమాత్మలోనే నేను ఉన్నాను, నాలో ఆత్మస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు, తనకు పరమాత్మకు భేదం లేదు, చివరికి నేనే పరమాత్మ అనే స్థితికి వస్తాడు. యద్భావం మద్భావం యాతి అంటే నా భావాన్నే పొందుతున్నాడు అని అర్థం. ఈ నేపథ్యంలో ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకుందాం. ఎవరైతే అంటే ఎవరైతే జీవితమంతా నిష్కామ కర్మలు చేస్తారో, ఎటువంటి కోరికలు కోరకుండా కేవలం భగవంతుని కొరకు మాత్రమే ఉపాసన చేస్తారు అని అర్థం. ఎప్పుడూ ఏవేవో కోరికలు కోరుతూ వివిధ దేవతలను ఉపాసించేవారు ఈ కోవలకు రారు. వారందరూ ఆయా దేవతలు బేరమాడుతుంటారు. నాకు ఇది చేస్తే నీకు అది ఇస్తా అని కోరికలు కోరుతుంటారు. ఇక్కడ వాడిన చ అంటే కూడా అని అర్థం. జీవితకాలం అంతా భగవంతుని స్మరిస్తూ అంత్యకాలంలో కూడా స్మరించిన వాడు పరమాత్మ స్వరూపాన్ని పొందుతాడు.
ఇలా ఎందుకు చెప్పారంటే, జీవితకాలం అంతా పరమాత్మను స్మరిస్తూ ఉంటే అది అలవాటు ప్రకారం అంత్యకాలంలో కూడా పరమాత్మను స్మరిస్తాడు అని కృష్ణుని భావన. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గమనించాలి. జీవితం అంతా ధ్యానం చేస్తూ కాస్త రిలాక్స్ అయ్యి ఇంతకాలం చేశాము, కాసేపు కులాసాగా గడుపుదాము, బాగానే ఉన్నాం కదా, అప్పుడే చస్తామా ఏమన్నానా అని కాస్త కులాసా జీవితం గడిపితే అప్పుడే మృత్యువు రావచ్చు. ఇంతకాలం చేసిన శ్రమ వృధా కావచ్చు. అన్ని మెట్లు జాగ్రత్తగా ఎక్కి ఇంకా ఒకే మెట్టే కదా అని అజాగ్రత్తగా ఉంటే ఆ మెట్టు మీద నుంచి జారి కిందికి వచ్చి పడతాడు, నడుము విరుగుతుంది. చివరకు మొదటి మెట్టు కూడా ఎక్కలేక మంచం ఎక్కుతాడు. మనం మేడ ఎక్కే విషయంలోని ఇంత జాగ్రత్త అవసరం అయితే జీవితం అనే మేడమెట్లు ఎక్కాలంటే ఎంత జాగ్రత్త అవసరమో అది ఆలోచించుకోవాలి. కాబట్టి అంత్యకాలం దాకా వదలకుండా భగవంతుని స్మరించాలి. ఏమరపాటు పనికిరాదు. ఒకసారి మోహంలో పడితే ఆ మోహం మనల్ని అధపాతాళానికి తొక్కేస్తుంది, మరలా పరమాత్మ వైపు వెళ్ళనీయదు అనే సత్యాన్ని అందరం గుర్తుంచుకోవాలి. అవసాన కాలంలో మనకు జరిగేవి ఏమిటో పరమాత్మ ఆనాడే ఊహించి ఉంటాడు. బంధువులు మిత్రులు చుట్టూ ఉంటారు, అవి ఇవి అడుగుతుంటారు, ప్రాపంచిక విషయాల గురించి గుర్తు చేస్తుంటారు, ఆస్తులు, ధనము, బంగారం వీటి గురించే ఎక్కువ అడుగుతుంటారు. ఈ సమయంలో పరమాత్మ గురించి ధ్యానం చేసే అవకాశం ఉండదు. మనస్సు వీటి మీదనే లగ్నమై ఉంటుంది. ఒక్కోసారి స్పృహ కూడా లేకపోవచ్చు. కాబట్టి జీవితం అంతా సాధకుడి మనస్సు పరమాత్మ యందు లగ్నమై ఉంటే అవసాన కాలంలో కూడా మనస్సు అటు ఇటు చెదరకుండా, ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా చలించకుండా పరమాత్మ యందు లగ్నమై ఉంటుంది. ఇంత చేస్తే మనకేం ఫలితం కలుగుతుంది అని మనకు సందేహం కలుగుతుంది. దానికి పరమాత్మ స్పష్టమైన సమాధానం ఇస్తున్నాడు. ఎవరైతే నన్నే స్మరిస్తూ ఈ దేహం విడిచిపెడతాడో వాడు నన్నే పొందుతాడు అని చెప్పాడు. నన్నే పొందడం అంటే ఈ జనన మరణ చక్రం నుండి విడివడి శాశ్వతమైన సుఖాన్ని, శాంతిని పొందుతాడు. పైగా మనకు ఒక హామీ కూడా ఇచ్చాడు. నా నాస్యత్ర సంశయ అంటే అత్ర ఈ విషయంలో సంశయ ఎటువంటి సందేహము నా లేదు అని నిశ్చయంగా చెబుతున్నాడు. కాబట్టి మనం కూడా ఇప్పటి నుండి అనుక్షణం పరమాత్మను ధ్యానిస్తూ ఉంటే ఆఖరి క్షణాల్లో కూడా పరమాత్మను స్మరిస్తూ ఈ దేహం వదలవచ్చు. మరు జన్మ లేకుండా పరమాత్మలో కలిసిపోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.